హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Latha Narendra. నా వీడియోస్ అన్నీ చూస్తే నేను వెళ్ళిన ట్రిప్పులన్నీ మీరు చూసినట్టే ఉంటుంది. చాలా మంచి మంచి ట్రిప్పులు అయితే మేమైతే వెళ్ళామండి. మిస్ అవ్వకుండా చూడండి నా వీడియోస్ అన్నీ. ఇప్పుడు మేమైతే మైసూర్లో ఉన్నాం. మహారాజా ప్యాలెస్కి పదమూడు కిలోమీటర్ల దూరంలో కొండపైన చాముండేశ్వరి అమ్మవారి శక్తిపీఠం, అక్కడికి వచ్చామండి. రెండు గంటలు పట్టింది మాకు దర్శనానికైతే. చాలా రష్ ఉంది. మొత్తానికి అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగిందండి. రెండుసార్లు అయితే దర్శనం చేసుకున్నాం. చాముండేశ్వరి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే రెండు మూడు టెంపుల్స్ ఉన్నాయండి. అంటే ఈ కొండ మీదే ఉన్నాయి. ఆ టెంపుల్స్ కూడా వెళ్ళిన తర్వాత అందరూ అంటూ ఉంటారు కదండి, మైసూర్ శారీస్ చాలా ఫేమస్ అని చెప్పి. అందుకని చెప్పి ఇవాళ షాపింగ్ అయితే వెళ్తున్నాము. నేను షాపింగ్ చేసినా చేయకపోయినా షాపింగ్ చూడటం అయితే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. మొత్తానికి మైసూర్ వచ్చేసాం. మైసూర్ మహారాజా గారి స్టాచ్యూ అనమాట. ఇప్పుడైతే షాపింగ్కి వెళ్తున్నాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా కాస్ట్లీగా ఉంది, బాగుంది. షాపింగ్ అయితే స్టార్ట్ చేద్దాము, వెళ్దామా?
ఈ చీర చూడండి, చాలా రీజనబుల్ ప్రైస్. ఆ బిల్ చూపించమ్మా, బిల్ బిల్ ఒకసారి ఇటే. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ చీర. ఇంత తక్కువ రేట్లో ఇక్కడ చీరలు దొరుకుతున్నాయి చూడండి, చాలా రీజనబుల్ ప్రైజెస్. మైసూర్లో శారీస్ చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఈ శారీ చూద్దాం.
ఐదు వేల రూపాయలండి, అంటే రెండు రూపాయలు తక్కువ అనుకోండి.
ఈ శారీ చూడండి,
ఏడు వేల ఏడు వందలు, రెండు రూపాయలు తక్కువ.
Sari
Eight thousand seven hundred, రెండు రూపాయలు తక్కువ.
ఎంత? Two thousand five hundred, two thousand eight hundred rupees. Okay,
వాటిల్లో కలర్స్ ఉన్నాయా?
వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయన్నారు, అవి చూద్దాం. సేమ్ డిజైన్ అమ్మా, కలర్స్ వేరు.
ఇంకా తక్కువేం రావా? ఇంకా తక్కువేం రావా?
సేమ్ డిజైన్లో కలర్స్ వేరు. ఈ కలర్ చూడండి,
ఈ కలర్ ఓపెన్ చేయి మేడం.
ఇది బాగానే ఉంది.
ఇది పళ్ళు కదా, శారీ మొత్తం ఇలా వచ్చిద్దా? బ్లౌజ్ ఏది వచ్చిద్ది మేడం? ఇదా?
Same running blouse.
ఐదున ఆరున్నర ఉంటుందా? ఆరు మీటర్లు ఉంటుందా?
Crepe type sari పదిహేను వేల ఐదు వందలు. సిల్క్ శారీ లాగానే ఉంది. ఇది ముప్పై ఒక్క వేలు, అంటే రెండు రూపాయలు తక్కువ.
Twenty eight thousand.
Simple saris అన్నీ. ఇవన్నీ చాలా కాస్ట్లీగా ఉన్నాయండి ఇక్కడ. మిడిల్ క్లాస్ అయితే వామ్మో వల్లే కాదు.
ఈ శారీ అయితే థర్టీ వన్ థౌజండ్ పడిందండి.
క్రేప్ టైపే ఉన్నాయి, మామూలుగానే ఉన్నాయి. మరి ముప్పై ఒక్క వేలు అట్లా ఉన్నాయి అన్ని శారీస్ అన్నీ. ఇవైతే కొంచెం రిచ్గా ఉన్నాయి. ఇవంతా చూద్దాం. ఇది కొంచెం పర్వాలేదు అనిపిస్తుంది, అంటే ఈ శారీస్తో పోల్చుకుంటే ఇదైతే బెటరే.
ఈ శారీ కాస్ట్ అయితే ముప్పై రెండు వేలు.
ఈ క్లాత్ పేరేంటమ్మా? Pure silk. Pure silk sari thirty two thousand, అంటే రెండు రూపాయలు తక్కువ అనుకోండి. మైసూర్ సిల్క్లోనే ప్యూర్ సిల్క్.
ఇది లావెండర్,
మైసూర్ సిల్క్లోనే ప్యూర్ సిల్క్ శారీ ఇది ఒకటి ముప్పై రెండు వేల ఐదు వందలు, రెండు రూపాయలు తక్కువ. ఇవన్నీ silk saris, plain saris. Plain saris ఇరవై రెండు వేల ఐదు వందలు, ఏదైనా రెండు రూపాయలు తక్కువేనండి. Plain sari, Mysore silk, pure silk. ఇది సాటిన్ క్లాత్ లాగా ఉంది, సాటిన్ శారీ మూడు వేల లేదండి ఆరు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు
पहले दिखाई ना उसमें कलर ये वाला
సాటిన్ శారీ. ఇక్కడ స్కార్ఫ్లు ఉన్నాయండి, స్కార్ఫ్లు అయితే బాగున్నాయి. దీని రేట్ ఎంతో చూద్దాం. మూడు వేల ఐదు వందల నలభై ఎనిమిది.
స్కార్ఫ్లు మూడు వేల ఐదు వందల నలభై ఎనిమిది రూపాయలు ఒక్కొక్క స్కార్ఫ్ వచ్చి.
శారీస్ అయితే చాలా చూసాము, షాపింగ్ అయితే చాలా చేద్దాం అనుకున్నాము. కాకపోతే మన దగ్గర అంత బడ్జెట్ లేదనుకోండి. మొత్తానికి ఈ వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్. నేను మీ లతా నరేంద్ర.